ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా సమితి ప్రచురణార్థం ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ఈసీఎల్లో జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ను సీజ్ చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలి. మైనర్లను ఓయో హోటల్కు అనుమతించడం సిగ్గుచేటు. రాష్ట్ర ప్రభుత్వం ఓయో హోటళ్లపై ఉక్కుపాదం మోపాలి. ఏఐవైఎఫ్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ డిమాండ్. మైనర్లను నిబంధనలకు విరుద్ధంగా ఓయో హోటల్కు అనుమతించి అసాంఘిక కార్యకలాపాలకు ప్రేరేపిస్తున్న ఈసీఐఎల్ కమలానగర్లోని జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ను సీజ్ చేసి యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా సమితి ఆధ్వర్యంలో హోటల్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా కార్యదర్శి టి సత్యప్రసాద్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా హోటళ్లలోకి మైనర్లను అనుమతించవద్దని ఉన్న ఆ నిబంధనలను ఉల్లంఘిస్తూ జీవీఎస్ గ్రాండ్ హోటల్ యాజమాన్యం కాసులకు కక్కుర్తిపడి మైనర్లను అనుమతించిందని వారు ఆరోపించారు. ఈ కారణంగానే గత రెండు రోజుల క్రితం సదరు హోటల్లో ఇద్దరు మైనర్లను అనుమతించడం, వారిపై లైంగిక వేధింపులు జరగడం, తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు వారిని రెస్క్యూ చేశారన్నారు. లైంగిక దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారన్నారు. అదేవిధంగా ఓయో హోటళ్లలో అసాంఘిక కార్యకలాపాలు యథేచ్ఛగా జరుగుతున్న అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఈ విషయంపై స్పందించి తగు కఠిన చర్యలకు ఆదేశించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మరియు హైదరాబాద్ వ్యాప్తంగా ఓయో హోటళ్ల పేరిట విచ్చలవిడిగా రెసిడెన్షియల్ ప్రజా జనావాసాల మధ్య పుట్టగొడుగులుగా పుట్టుకొస్తున్నాయని, వీటికి జీహెచ్ఎంసీ యంత్రాంగం ఏమి అనుమతులు ఇస్తుందో స్పష్టం చేయాలని వారు డిమాండ్ చేశారు. విద్యాసంస్థల చుట్టుపక్కల ఉన్న ఓయో హోటళ్లను మూసివేయాలని వారు డిమాండ్ చేశారు. మహిళలు, విద్యార్థినులకు పూర్తి భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని వారన్నారు. ప్రజా శ్రేయస్సు కోరుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తక్షణమే
పూర్తిగా ఈ హోటళ్లకు వత్తాస పలకడమే అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఓయో హోటల్లో అనధికార చర్యలు జరుగుతున్నాయనంటే ఇది పూర్తిగా నిర్లక్ష్యంగా అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి అని చెప్పి మేము ఏవేగా అభివర్ణిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైనర్ని అనుమతించడం అంటే ఇది చట్ట వ్యతిరేకమైన చర్య. జీవీఎస్ గ్రాండ్ సంబంధించిన యాజమాన్యం మైనర్లను అనుమతించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే ఈ హోటల్ని సీజ్ చేయాలి, ఈ యాజమాన్యం మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు జీవీఎస్ లాంటి గ్రాండ్ లాంటి అనేక హోటల్ ఈరోజు నగర వ్యాప్తంగా ఉన్నాయి. వీటి మీద జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ విషయం పట్ల స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఆ విద్యార్థుల పట్ల ప్రవర్తించినటువంటి తీరు ఒక రకంగా ఉన్నప్పటికీ ఒకవేళ జరగరానటువంటి సంఘటన జరిగితే దానికి బాధ్యులు ఎవరు ఉంటారనేది కూడా మేము ఏవో ఈరోజు చింతిస్తున్నాము ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ హోటళ్ళ మీద రా నగర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ సత్వరమే ఆ విద్యార్థులను రెస్క్యూ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పాలి. వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్టాలని ఆమోదించి ఆపోదించి వారికి శిక్ష పడే విధంగా చొరవ చూపాలని చెప్పి పోలీసు వారికి.
విడిగా ఓయోలు పుట్టగొడుగులో పుట్టుకొస్తున్నామో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణ విధించాలని చెప్పి ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈసీఐఎల్ ప్రాంతానికి సంబంధించి కమలానగర్కి సంబంధించిన జీవీఎస్ ఓయో రూమ్లకు సంబంధించిన నిన్న మొన్న మైనర్లకి వాళ్ళ రూమ్లు కేటాయించి మరి మైనర్ని వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వాటి మీద కూడా ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం ఇటువంటి ఓయో రూమ్ల మీద కూడా రిస్ట్రిక్షన్ పెట్టాలి. ఎందుకంటే ఓయో రూములు తీసుకొని మరి వాళ్ళు లైంగిక సంబంధించిన కాకుండా అనేక మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనే వాటి మీద వాళ్ళు పెద్ద ఎత్తున పాలు పడుతూ ఉన్నారు. ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన ఒకటే మేము కలెక్టర్ గారికి, అదేవిధంగా రాచకొండ సిపి గారికి ఒకటే మేము విన్నవిస్తా ఉన్నాం. మన మన కమిషనర్లో మన ఉన్న నియోజకవర్గాల్లో కావచ్చు ఎంబడి తనిఖీలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మొత్తం రెసిడెన్షియల్ ఉన్న జోన్లో కూడా పుట్టగొడుగులాగా అంటే అపార్ట్మెంట్ లాగా ఉండే దాని మీద కూడా పెద్ద ఎత్తున ఓయో అని బోర్డు పెట్టి పెద్ద ఎత్తున వాటికి లీజ్కి ఇచ్చి ఆ డబ్బులు అనేది సొమ్ము చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ నిరుద్యోగులు అదేవిధంగా చదువుకున్న విద్యార్థి విద్యార్థుల మీద పెద్ద ఎత్తున భారం పడతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఓయోని సీజ్ చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన జీవీఎస్ గ్రాండ్ హోటల్ వెంటనే వర్ధిల్లాలి ఏఐవైఎఫ్, వర్ధిల్లాలి ఎన్ఎఫ్ఐడబ్ల్యూ.